Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ మేము క్లీనింగ్ హాఫ్ అయ్యిందండి, మిగతా హాఫ్ అనేది ఇవాళ పెట్టుకున్నాము. మా వారు మామయ్య మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈ లోపల నేను వంట పని అయితే చేసుకుంటూ ఉన్నాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే దోశల కోసం పప్పు బియ్యం నానబెట్టుకుంటున్నాను. మూడు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు, ఒక స్పూన్ మెంతులు. ఎండాకాలంలో అయితే మెంతులు వేయనండి, అంటే బాగా దోశ త్వరగా పులిసిపోతుంది అని చెప్పి. ఇంక ఇప్పుడు చలికాలమే కాబట్టి మెంతులు అయితే వేసాను. మెంతులు వేస్తే దోశ ఎర్రగా వస్తుంది, త్వరగా పులుస్తుంది అనమాట. సో ఇంక ఇప్పుడు ఎలాగో చలికాలం కాబట్టి మెంతులు అయితే వేసాను. ఆ తర్వాత ఈ నీళ్ళు ఎందుకు బకెట్లో పడుతున్నానంటే, మొన్న ఐరన్ కడాయిలు తీసుకున్నాను కదండి ఊరు వెళ్ళినప్పుడు. సో ఆ ఐరన్ కడాయిల్ని ఈ బియ్యం కడిగిన నీళ్ళు, గంజి వాడ్చిన నీళ్ళల్లో కనుక నానబెడితే దానికి ఉన్న తుప్పంతా వచ్చేసి నీట్గా అయిపోతాయి అన్నమాట, సాఫ్ట్గా వస్తుంది. మనకి టైం ఉన్నప్పుడల్లా అప్పుడప్పుడు కూడా గంజి నీళ్ళల్లో ఐరన్ కడాయిల్ని పెట్టి మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే అవి బాగా సాఫ్ట్గా ఉంటాయి, తుప్పు పట్టకుండా ఉంటాయి అన్నమాట. సో ఈ దోశల పెనం ఒకటి, అంటే ఇది దోశ ఐరన్ కాబట్టి దోశకైనా వేసుకోవచ్చు. నేనైతే చపాతీ కోసం తీసుకున్నాను. చపాతీలు పుల్కాలు అవి ఇందులో బాగా వస్తాయని చెప్పి ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నానండి. అలాగే ఇదిగోండి ఇంక ఇవి వచ్చేసి చిన్నవి వంద రూపాయలు తీసుకున్నాను. సాస్ ప్యాన్ ఒకటి, ఫ్రై ప్యాన్ ఒకటి అనమాట. బాగున్నాయి. కొంచెం కొంచెం ఫ్రైస్ చేసుకునేటప్పుడు ఫ్రైడ్ రైస్ కానీ అవి కొంచెం పిల్లల కోసం చేస్తాను కదా, అప్పుడు బాగుంటాయి అన్నమాట ఆ కడాయిలు. సో వాటిని అయితే గంజి బియ్యం కడిగిన నీళ్ళలో పెట్టేసా. మళ్ళీ గంజి కడిగి బియ్యం కడిగిన నీళ్ళు మళ్ళీ రైస్ వండుతాను కదా, ఆ వాటరు గంజి వాటర్ అన్నీ వేసేస్తే ఫుల్ బకెట్ వచ్చేస్తుంది. ఒక టూ డేస్ పాటు నానబెట్టి నీట్గా కడిగేస్తే తుప్పంతా పోతుంది. ఇంక ఈ లోపల చికెన్ అయితే ఇవాళ నేను చికెను కొత్తిమీర చికెన్ అయితే చేస్తున్నాను, కారం వేయకుండా పచ్చిమిర్చి కారంతోనే అనమాట. ఫస్ట్ అయితే చికెన్ నీట్గా కడిగేసి సాల్ట్ వేసి పెట్టేశాను. ఆ తర్వాత పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర పేస్ట్ ఒక టూ క్యూబ్స్ అయితే వేసుకున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ మనకి ఎంత కావాలో అంత టూ ఓ త్రీ క్యూబ్స్ అలా వేసుకోవచ్చు. ఆ తర్వాత అంటే ఒక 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 కట్ట కొత్తిమీర అనుకోండి, పేస్ట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్ తోటి చికెను. ఆ తర్వాత పెరుగు అయితే కలిపేసి ఇలాగా మూత పెట్టేసి పక్కన ఉంచేసాను, ఇది కాస్త నానాలి. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇంకోవైపు హాల్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నారనమాట మామయ్య మా వారు. ముందు రోజు అయితే బెడ్రూమ్స్ రెండు నేను క్లీన్ చేసేసాను. హాల్ అయితే ఇంక ఇవాళ మామయ్య మా వారైతే క్లీన్ చేస్తూ ఉన్నారు. చూడ్డానికి హాల్లో ఏముంటుందిలే అనుకుంటాం కానివ్వండి, ఈ సోఫాల కింద ఫ్రిడ్జ్ వెనకాల, ఆ తర్వాత అంతా ఎక్కువ కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట మాకు. మామూలుగా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటా. కాకపోతే ఇవాళ ఏంటంటే కంప్లీట్గా అన్నీ జరిపేసి కొంచెం సోఫాల వెనకాల అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. మా మామయ్య చూసారా ఎలా ఎక్కుతున్నారో, ఆయన ఆయన మాత్రం చాలా ఇదిగా అన్నీ ఎక్కేస్తారండి. ట్యాంకీ క్లీన్ చేసేటప్పుడు ట్యాంక్ ఎక్కి క్లీన్ చేయడం, లేదంటే ఇంకా అలా ఎక్కుతారు. సో మామయ్య ఏంటంటే ఇదివరకు సెంటరింగ్ మేస్త్రి కదా, సో ఆయనకి అలవాటే అనమాట. మాకు కంగారు వస్తుంది, ఆయన అంటారు నేను ఫైవ్ ఫ్లోర్స్ కూడా ఎక్కుతానమ్మా, నువ్వేంటి దీనికే భయపడుతున్నావు అని. వద్దు మామయ్య, మీరు మా ముందు మాత్రం మీరు ఏ గోడలు ఎక్కొద్దు అని చెప్పి చెప్తూ ఉంటాం. పడిపోతారని మా టెన్షను, ఆయనకేమో అలవాటే కానీ మా టెన్షన్ మాకు ఉంటుంది కదా. ఇంకా అలా మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఒకవైపు వంట చూసుకుంటున్నాను, ఇంకోవైపు వాషింగ్ అవుతూ ఉంది. కిచెన్ క్లీనింగ్ అయితే మాత్రం అయిపోయింది. అంటే రెగ్యులర్గా నేను ఎప్పుడు చేసుకున్నట్లుగానే కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. షెల్ఫ్ల లోపల ఉంటాయి కదా సామాన్లు, పైన షెల్ఫ్లో పెద్ద పెద్దవి, అవైతే మాత్రం ఎప్పుడు క్లీన్ చేయను, ఎందుకంటే డోర్స్ వేసే ఉంటాయి కాబట్టి డస్ట్ ఏం పట్టదు. కాకపోతే అవి ఆ డోర్స్కి జిడ్డు పట్టి ఉంటుంది కదా, అది కడగాలి. అయితే అవి నేను చేసుకుంటానని చెప్పా. టూ డేస్ తర్వాతే నేను క్లీన్ చేసుకుంటానులే, అదంతా బయట పనే కదా, టేబుల్ ఏదైనా వేసుకొని క్లీన్ చేసేస్తే అయిపోతుంది. ఇంక మా వారైతే చేసేస్తానులే అది కూడా ఎంతసేపు అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు వద్దు, తర్వాత నేను చేసుకుంటానులే అని చెప్పాను. అదొక్కటే కడగాలన్నమాట. సో ఇంక ఇవాళ ఏంటంటే మొత్తం హాల్ అంతా క్లీన్ అయిపోయింది కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఈ పని మా వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే మెయిన్గా డస్ట్ దులపడం అవన్నీ ఏంటంటే నాకు దగ్గు వచ్చేస్తుంది. ఆ డస్ట్ అనేది ముక్కులోకి వెళ్తే ఇంకా దగ్గు ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఆ తర్వాత వాళ్ళైతే ఒకవైపు క్లీన్ చేసుకుంటూ ఉన్నారండి. ఇంక ఇక్కడైతే ఇదిగోండి చికెన్ కలిపి పెట్టేసుకున్నాం కదా, సో వంట అయిపోతే అవన్నీ కూడా కడిగేస్తామని చెప్పి చెప్పారు. నేనే ఇంకా ఆపాను అనమాట. ఇక కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని అందులో ఒక ఐదారు పచ్చిమిర్చి, మీరు కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసి వేసుకోండి. కాకపోతే ఇంక నేను పేస్ట్ చేయకుండా అలాగే కట్ చేసి వేసేసా ఆయిల్లో. ఆ పచ్చిమిర్చి అంతా బాగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసాను. ఇదేంటి అంటే గ్రేవీలా కాదు, కొంచెం రోస్ట్ లాగా ఉంటుంది. కానీ చికెన్కి పీస్ ఆ మొత్తం ఆ పెరుగు పులుపు, ఆ కారము, ఆ కొత్తిమీర ఫ్లేవర్ తోటి చికెన్ అనేది చాలా బాగుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు గ్రేవీలా కావాలి అనుకుంటే కాస్త వాటర్ వేసుకొని సిమ్లో పెట్టేస్తే గ్రేవీలా కూడా అయిపోద్ది. అంటే గ్రేవీ అంటే కర్రీలాగా కలుపుకోవడానికి. కానీ నేను పప్పుచారు చేస్తున్నాను కాబట్టి పప్పుచారుతోటి కొంచెం డ్రైగా ఉంటే బాగుంటుందని సిమ్లో పెట్టేసా, వాటర్ ఏం వేయకుండా. ఆ పెరుగు ఉంది కదా, ఆ పెరుగు వాటర్లోనే చికెన్ అంతా బాగా ఉడికిపోద్ది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే పప్పుచారు చేస్తున్నాను. ముందుగా పప్పులో టమాటాలు పచ్చిమిర్చి వేసి ఉడికించేసా. దాన్ని చాప్ చే అదే మెత్తగా పేస్ట్ చేసుకునేసి తిరగమాత పెట్టుకున్నా. అదే తిరగమాత అంటే పోపు పోపు పెట్టేసుకొని చింతపండు రసం అంతా వేసేసుకొని ఇదిగోండి పప్పుచారు అయితే చేసాను. మొత్తం అంతా పొంగిపోయింది. ఇలా దేనికో పిలిచారండి, అలా వెళ్ళొచ్చే లోపల పొంగిపోద్ది. అదేంటో ఎన్నిసార్లు కడుగుతున్నానో ఆ గ్యాస్ నాకే అర్థం కావట్లేదు. ఇంక ఈ లోపల పప్పుచారు అయితే అయిపోయింది. అలాగే చికెన్ కూడా సిమ్లోనే పెట్టుకుంటే ఇదిగోండి ఇలాగా బాగా రోస్ట్ లాగా అయిపోద్ది అనమాట. చాలా బాగుందండి కొత్తిమీర ఫ్లేవర్ తోటి, ఒకసారి ట్రై చేయండి. అంటే ఎప్పుడు మనం కారంతో చేస్తాం కదా, అలా కాకుండా నేను ఇంకా కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే వేసుకున్నాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా chicken fry, kothimira chicken fry అయితే ఇలా అయిపోయిందండి. ఇదిగోండి చాలా అంటే రెండు పూటలు కలిపి చేసాను చికెను. పిల్లలకి ఏంటంటే ఆమ్లెట్స్ అయితే వేసి ఇచ్చేసాను, తినే టైం తినే టైంకి ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసా. ఇంక ఇదేంటి అంటే మాకు పప్పుచారు అయితే ఎక్కువ సరిపోద్ది అనమాట రెండు పూటలకి, అందుకే మళ్ళీ నైట్కి ఇంక వంట పని ఏం పెట్టుకోలేదు. ఇంకా తర్వాత ఆ రోజంతా ఇంకా అవి ఇవి సర్దుకోవడం క్లీనింగ్ తోటే అయిపోయింది. ఇది పక్క రోజు. ఇంకా మా వాళ్ళందరూ స్కూల్స్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేస్తూ ఉన్నాను. ఇల్లంతా మాప్ పెట్టేసి ఆ తర్వాత ఇంకా ఉతికినవన్నీ ఉంటాయి కదా కర్టెన్స్, అవన్నీ మళ్ళీ ఎక్కడవక్కడ మళ్ళీ పెట్టేయాలి కదా. అయితే నేను ఈ ఇయర్ రెజల్యూషన్ గురించి ఎప్పటి నుంచో మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను. మీరు ఏ రెజల్యూషన్ తీసుకున్నారు, ఏ మార్పులు చేర్పులు చేద్దాం అనుకుంటున్నారు మీ లైఫ్లో అని. సో నేనైతే ఏమనుకుంటున్నానంటే నా గురించి ఇక మీదట ఎవరు ఏమనుకున్నా నేను పట్టించుకోకూడదు అనుకుంటున్నానండి. అది నెగిటివ్ కామెంట్స్ అనే కాదు, రెగ్యులర్ నార్మల్ లైఫ్లో కూడా, సోషల్ మీడియానే కాదు మామూలుగా కూడా నాకేంటంటే ఒక చిన్న అలవాటు, నా గురించి ఏమనుకుంటున్నారో వాళ్ళు నెగిటివ్గా అనుకుంటున్నారా అని ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటాను. ఇంక నుంచి అసలు అలా ఫీల్ అవ్వకూడదు అని చెప్పి గట్టిగా నాకు నేను స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా గురించి మంచిగా ఆలోచించే వాళ్ళు ఒకవేళ నేను చిన్న పొరపాటు చేసినా భారతి అలా కాదులే, ఏదో బై మిస్టేక్ అయ్యిందిలే అని ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. నా గురించి వాళ్ళు ఒక నెగిటివ్ ఒపీనియన్ పెట్టుకున్నప్పుడు ఆ దాన్ని నేను మార్చలేను కదా, సో నేను ఎందుకు ఫీల్ అవ్వాలి. నేను మామూలుగా కూడా అండి నా వైపు ఏదైనా చిన్న తప్పు ఉంటే ఖచ్చితంగా నేనే వాళ్ళతో మాట్లాడడము, తిరిగి సారీ చెప్పడము, అట్లీస్ట్ నా వైపు నుంచి ఏదో ఒకటి ఉంటుంది. అలా కాకుండా నా తప్పు ఏమీ లేకపోయినా సరే అలాగే బిహేవ్ చేస్తారు కొంతమంది, కావాలని పాయింట్అవుట్ చేయడం, ఏదో ఒకటి ఇది అది అని చెప్పి తప్పులు ఎతకడం. అదైతే నేను ఇంక నుంచి అనుకుంటే అనుకోని నేను ఎందుకు ఫీల్ అవ్వాలి అని. చిరంజీవి గారు ఒక మాట చెప్పారండి, ప్రశాంతత, ఆనందం, సంతోషం ఇవన్నీ కూడా మన ఆస్తులు. ఎవరో వచ్చి ఈ సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఏదో మన రియల్ లైఫ్లో కావచ్చు, ఒక మాట అంటే మన మన ప్రశాంతతని ఎందుకు మనం కోల్పోవాలి? ఇప్పుడు మన ఆనందం మీద వాళ్ళకి ఎందుకు అజమాయిషీ ఇవ్వాలి? వాళ్ళు ఒక మాట అంటే మనం బాధపడిపోతే అది వాళ్ళు గెలిచినట్టే కదా, మనం ఓడిపోయినట్లే కదా.
సో అది మాత్రం వాళ్ళకి ఇవ్వను అని చెప్పి అన్నారు ఆయన. నిజమే, యాక్చువల్గా అది చాలా నిజమే. మన ప్రశాంతత మీద ఇంకొకరికి రైట్ లేదు. ఎవరు ఏదనుకున్నా మనం తప్పు చేస్తేనే మనం ఫీల్ అవ్వాలి, సారీ చెప్పాలి, అంతేగాని ఇంకెవరు ఏం ఏమనుకున్నా సరే ఫీల్ అవ్వకూడదు అని చెప్పి గట్టిగా అనుకుంటున్నాం. మెయిన్ అది తీసేయాలి, నా గురించి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు అని. సో నేను మ్యాక్సిమం ఎప్పుడు మంచిగానే ఉంటానండి ఎవరితో అయినా కానీ. ఏదైనా పిచ్చి పిచ్చి కామెంట్లో లేకపోతే రియల్ లైఫ్లో అయినా సరే, ఇప్పుడు నేను ఎలా నా మైండ్ సెట్ ఏంటంటే బయట చెత్త తీసుకెళ్ళే అంకుల్ దగ్గర నుంచి రోడ్లు ఊడ్చే ఆవిడ దగ్గర నుంచి వాళ్ళకి ఇచ్చే గౌరవం నుంచి పెద్దవాళ్ళు ఇంకెవరైనా కావచ్చు, అందరికీ నేను ఈక్వల్ మర్యాద ఇస్తాను. సో కొంతమంది ఏంటంటే యాటిట్యూడ్ చూపిస్తారు. సో అలాంటి వాళ్ళ దగ్గర నేను కూడా అలాగే ఉంటాను. సో ఇక మీదటి నుంచి ఎవరు ఏది ఏమనుకున్నా సరే ఇంక నేను పట్టించుకోకూడదు అని మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో నేను అందరితో మంచిగా ఉంటాను, మర్యాదగా ఉంటాను. నాతో మర్యాదగా ఉన్న వాళ్ళతో నేను మర్యాదగా ఉంటాను. పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళని పట్టించుకోకుండా వదిలేద్దాం అని అయితే ఫిక్స్ అయ్యాను. అలా వదిలేస్తేనే ప్రశాంతంగా ఉంటాం అని చెప్పేసి నాకు బాగా అర్థమైంది. సో నేనైతే ఈ ఇయర్ నేను తీసుకున్న రెజల్యూషన్ అది. మీరు ఏమేమి తీసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మొత్తం అంతా ఇల్లంతా మాప్ పెట్టేసి ఉతికినవన్నీ కూడా మళ్ళీ యాస్టీస్ కర్టన్స్, సోఫా కవర్లు అన్నీ ఎక్కడవక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను. సో ఇల్లంతా నీట్గా క్లీన్ అయిపోయిందండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. కిచెన్ ఒక్కటే ఉంది ఆ డోర్స్. సో అదేంటంటే అదంతా కిచెన్ అంతా కూడా బూజులు అయితే దులిపేశాను, అంతా ఏం లేదు కానీ జస్ట్ ఆ జిడ్డు మాత్రం ఉంది, అదొక్కటే కడగాలి. అది ఒక టూ డేస్లో నేను క్లీన్ చేసేసుకుంటా అంతే. ఇంకా దేవుడి దగ్గర ఒకటి క్లీన్ క్లీన్ చేయాలి. సో ఇంకా మంగళవారం పూట క్లీన్ చేయకూడదు కాబట్టి ఇంకా బుధవారం క్లీన్ చేద్దాంలే అనుకున్నాను. ఎందుకంటే సండే మండే టూ డేస్ ఇంకా ఈ ఇల్లు క్లీనింగ్ తోటే అయిపోయింది. సో ఇంకా మంగళవారం కాకుండా బుధవారం రోజు పూజ మందిరం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తే అక్కడితో క్లీనింగ్ అయిపోద్ది. ఆ తర్వాత నుంచి ఇంకా హ్యాపీగా వంటల మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఈ క్లీనింగ్, ఊరెళ్ళి రావడం, అసలు సరిగా రెసిపీస్ ఏం కూడా చేయట్లేదు. మీకు కూడా పెద్దగా రెసిపీస్ ఏం పోస్ట్ చేయలేకపోతున్నాను. అంటే పని ఉంటే అంతే కదండి, మీకు తెలుసు కదా, ఎక్కువ చేయలేము. అయితే ఇంకా మొత్తం అంతా ఇంకా క్లీన్ చేశాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అయితే ఏం చేయలేదు, త్వరగా వంట చేసేద్దాంలే అని. విష్ణుకు కూడా బాగా దగ్గుంది, లక్కీకి లేదు కానీ మళ్ళీ వస్తుందేమో అని చెప్పి ఇంకా హాట్ వాటరే ఇస్తున్నాను వాళ్ళకైతే. ఇంకా టీకి బదులుగా ఆమ్లా టీ అయితే పెట్టుకుంటున్నాం పిల్లలు నేను. మామయ్య అయితే ఆమ్లా టీ అవి తాగరు, అందుకని మామూలు అల్లం టీ పెట్టేశాను మా వారికి మామయ్యకి. ఇంకా నాకైతే అసలు గొంతు రావట్లేదు, మీరు చూస్తున్నారు కదండి గొంతంతా పోయింది. ఇంకా అందుకనేసి ఇంకా బెల్లం పొడితోటి, అంటే హనీ అయిపోయింది అందుకని బెల్లం పొడితోటి ఆమ్లా టీ అనమాట.
ఆమ్లా తెలుసు కదా, ఉసిరికాయని నేను చాప్ చేసి స్టోర్ చేసుకున్నానని. సో అలా చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే టీ పెట్టేసుకోవచ్చు. సో అందులో అల్లం ముక్క అలాగే ఉసిరికాయ వేసుకొని బాగా మరిగించి అందులో కొంచెం పుదీనా బెల్లం పొడి కలుపుకున్నాను. ఇంకా మామయ్యకైతే మామూలు టీ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక ఇదే అనమాట. పిల్లలైతే పాపం ఆకలి అన్నారు, వాళ్ళ డాడీని ఏదైనా తీసుకురమ్మని చెప్తామని చెప్పేసి చెప్పా. అంటే వచ్చేటప్పుడు కాల్ చేస్తానులే డాడీకి, ఏదో ఒకటి తీసుకొస్తారని చెప్పి. ఇంక వాళ్ళైతే అదే తాగుతూ ఉన్నారు. త్వరగా వంట అయితే చేసేసేయాలి, నాకు కూడా ఆకలేస్తూ ఉంది యాక్చువల్గా. కాకపోతే అసలు చేసే ఓపికే లేదండి. స్నాక్స్ ఏదైనా చేద్దాం అనుకున్నాను కానీ అసలు ఓపిక లేదు. మెయిన్ ఈ జలుబు ఇరిటేషన్గా ఉందన్నమాట గొంతులో అంతా, నా ఓపిక లేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ స్నాక్స్ చేస్తే మళ్ళీ వంట చేయడానికి ఓపిక ఉండదు కదా, అందుకే ఇంకా స్నాక్స్ ఏం చేయలేదు. ఇంకా మామయ్య అయితే అల్లం టీ అయితేనే బెటర్ అమ్మా, కొంచెం గొంతులో గరగర తగ్గుతుంది, బెల్లం పొడి వేసాను మామయ్య స్వీట్ సరిపోయిందా అంటే, అంటే బెల్లము వేస్తున్నా సరే షుగర్ అంత స్వీట్నెస్ రావట్లేదు, అదే అడుగుతూ ఉన్నా అనమాట. సరిపోయిందమ్మా ఇలాగే వెయ్యి, ఎక్కువ వద్దులే, ఎక్కువ ఉన్న కపాలు కదా అని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే చాలామంది మామయ్య కోసం మంచిగా కామెంట్స్ పెడుతున్నారు, మీ మామయ్య భలే ఉన్నారు, చాలా సరదాగా ఉన్నారు అని చెప్పి. నిజమేనండి, మామయ్య సరదాగా ఉంటారు, బాగా చూసుకుంటారు. శ్రావణిని ఎలా అయితే చూసుకుంటారో అంటే అలాగే నన్ను కానీ మా చెల్లిని కానీ అలాగే చూసుకుంటారు. అయితే మీరు మీ చెల్లి అంటే ఒకే, మీ తోడికోడలు మీరు ఒకటే అక్క చెల్లెళ్ళ అని మళ్ళీ అడుగుతున్నారు. అవునండి, తను మా ఓన్ సిస్టరే. కాకపోతే కామెంట్స్కి ఒక రిప్లై ఇస్తున్నాను, కొన్నిటికి ఇవ్వలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇంక ఇక్కడేమో ఇవాళ నేను వంకాయ యాక్చువల్గా బెంగన్ భర్తా చేద్దాం అనుకున్నాను. కాకపోతే అది అటువైపు నార్త్ వైపు కర్రీ కదా, సో అది అలా కాకుండా వంకాయ బజ్జీ అనమాట ఇది. సో వంకాయ బజ్జీ ఏంటంటే వంకాయలు ఒక రెండు వంకాయలు, ఒక మూడు టమాటాలు, ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. కుక్కర్లో వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఇది అటు ఇటుగా ఫ్రై చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అన్నీ కూడా వేసేస్తున్నా. బెంగన్ భర్తా ఏంటంటే అవి కాలుస్తారనమాట వాళ్ళు, పచ్చిమిర్చి, వంకాయ, టమాటా అన్నిటిని కాల్చి అంటే ఒక పచ్చడిలాగా ఉంటుంది అది. సో పిల్లలు ఏంటంటే కలుపుకొని తినడానికి కొంచెం పచ్చడిలాగా ఉంటే తినలేరు కదా, అందుకని నేను ఇంక ఇలా చేసేస్తున్నాను. కానీ అది కూడా చాలా బాగుంటుందండి కాల్చి చేస్తే, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. అయితే ఇంకా వంకాయలు, టమాటా, ఉల్లిపాయ అన్నీ కొంచెం మగ్గాక పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను, అంతే, ఉప్పు, ఇంకా చింతపండు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు మీకు చూపించలేదు కదా, యాక్చువల్గా నేను మళ్ళీ ఓపెన్ చేసి చింతపండు వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. కొంచెం ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుంటేనే బజ్జీ అంటే మేమైతే వంకాయ బజ్జీ అంటాము. బాగుంటుంది అన్నంతో కలుపుకొని తినేటప్పుడు పుల్ల పుల్లంగా కార కారంగా బాగుంటుంది. ఆ తర్వాత దాంతోకి పక్కన egg fry అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను. అవన్నీ కొంచెం మంచిగా వేగిన తర్వాత ఇదిగోండి ఎగ్ కూడా వేసేసుకున్నా. ఎగ్స్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఆ ఎగ్స్ అంతా కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. మామూలుగా అనుకోండి ఆ ఎగ్ ఎల్లో తినట్లేదు, సో ఇలా కనుక ఫ్రై చేస్తే ఎగ్ ఎల్లో కూడా అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది, నీచు వాసన లేకుండా egg fry అనేది ఇలా చేసుకుంటే. సో egg fry అయితే అయిపోయింది. ఇంక ఇదైతే ఒక టూ విజిల్స్ పెట్టేశాను. వంకాయ అంతా చూస్తున్నారు కదా, ఇలా బాగా మెత్తగా ఉడికిపోయింది. సో ఇప్పుడు దీన్ని మంచిగా ఇలాగా చిదిపేసుకోవడమే. మామిడికాయ కనుక్కుంటే ఇందులో మామిడికాయ కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మామిడికాయ లేదు కాబట్టి నేను చింతపండు అయితే వేసుకున్నానండి. ఇదిగోండి ఇంతే, బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవడమే. రెండోసారి పోపు పెట్టుకుంటే కూడా కొంతమంది ఆవాలు మెంతులు కూడా వేసుకుంటారు. నేను ఇంకా అలా అవైతే ఏం వేయలేదు, జీలకర్ర ఒకటే వేసుకున్నాను. అదైతే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. ఈ ఎగ్గు ఫ్రై తోటి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఎర్లీగానే భోంచేస్తా భోంచేసేస్తా ఉన్నాం అందరం కూర్చొని. సో ఖచ్చితంగా నైట్ టైం మాత్రం అందరం కలిసే తింటాం, ఎందుకంటే ఉదయము మధ్యాహ్నం ఎవరు మటుకాలు తింటాం కదా, ఇంకా నైట్ మాత్రం అందరం కూర్చొని వేడిగా భోంచేస్తూ ఉన్నాము. సో ఇంకా అలాగా మా ఇంట్లో పండగ పనులు అయితే స్టార్ట్ అయ్యాయి, అంటే క్లీనింగ్ తోటి. సో మీ ఇంట్లో మీ పండగ పనులు ఎంతవరకు వచ్చాయి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ న్యూ ఇయర్ మీరు తీసుకున్న రెజల్యూషన్ గురించి కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే రేపటి బ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.